Kodangal Kodangal Revanth Reddy constituency. అబ్బా, ఎట్లా ఉంది మీ ముఖ్యమంత్రి పాలన?
మా ముఖ్యమంత్రి దొంగ పాలన మొత్తం,
అబ్బో, అట్లాంటివే.
దొంగ పాలన మొత్తం.
ఆ,
ఇంతకుముందు నరేంద్ర రెడ్డి అన్న ఉండే, ఏం మంచి చెడు అయినా కూడా ఆయన ఐదేళ్ళ పాలన చేస్తే ప్రతి మనిషికి అడిగి తెలుసుకుంటుండే, ప్రతి మండలం తిరుగుతుండే.
ఆ,
ఆయన ఒకరోజు ఖాళీ లేడు, కానీ ఈయన కూడా ఖాళీ లేడు ఒకరోజు. ఇట్లా revanth reddy మొత్తం దోసుకోవడమే.
ఆ,
ఇక వెనకటికి మేము చిన్న ఉంటిమి, బొంబాయి పోయింటి.
ఆ,
అప్పుడు ఆటోలోకి యాభై రూపాయలు ఇస్తే నాకు నలభై రూపాయలు ఇస్తుండ్రి. ఇప్పుడు సేమ్ మళ్ళీ అవకాశం నెక్స్ట్ ఒకసారి మళ్ళీ అవకాశం ఇచ్చాము కాంగ్రెస్కు, అదే పాలన వస్తుంది.
ఆ,
kcr ఉన్నప్పుడు సూపర్ ఉన్నది.
ఆ,
చీకటి అవుతుంది అన్నారు telangana, కరెంటు వైర్ల మీద బట్టలు ఆరకేసుకోవచ్చు అన్నారు, బట్టలు ఆరకేసుకోవచ్చు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు అదే అదే కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉంటుండే.
ఉమ్,
అప్పుడు కాయలు పెడుతుండ్రి, కాయలు బంద్ అన్ని బంద్ అయ్యి మొత్తం ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండే, ఒక్క చేను ఎండకుండే. ఇప్పుడు నాదే నాలుగు ఎకరాల వర్షం ఉంది, మూడు ఎకరాలు ఎండిపోయింది, కరెంటు సరిగా లేక ఎండిపోయింది. పాలన బాగాలేదు, పరిపాలన.
ఆ,
కొడంగ ఆయన కొడంగల్ వచ్చింది లేదు, చూసింది లేదు. కొడంగల్ ఒకరోజు అయితే నేను చూడలేదు. నా సొంతం కొడంగలే, కొడంగల్ పక్కల బిచ్చాలు.
ఆ, ఆ,
ఎవరు బెగత చెప్పుకోండి, నాకేం భయం లేదు, బెదరను. వాళ్ళ తమ్ముడు ఎట్టిండు, వాళ్ళ తమ్ముడు వాటర్ వాడు నంబరా, ఆయన అధికారం ఏముంది, ఆయన నాలుగు కార్లు వేసుకొని తిరుగుతాడు. వాళ్ళ తమ్ముడు ఏమున్నా ఆయన తిరుగుతాడు, తిరిగితే కూడా అట్లా కూడా తిరుక్కోకు, ప్రజలకు మంచిగా చూడాలి కదా.
ఆ,
ఆయన కూడా అనిపించాడు.
ముఖ్యమంత్రి ఏమో కొడంగల్కి మరి మీ వచ్చిండా ఎప్పుడైనా revanth reddy
ఎప్పుడు దసరాకు వచ్చిండు, దసరాకు అది వచ్చి ఇట్లా ముఖం చూపిపోయి నైట్ నైట్లా నైట్ పన్నెండు గంటలకు వచ్చిండు.
దసరాకి? ఆ,
నువ్వు ఏ వీడియోలన్నా తెలుసుకో, ఆయన ఫోన్ చేసి తెలుసుకో, ఏం నాకేమీ పర్వాలేదు. అప్పుడు ఒకసారి చూసి చూసినాం అంతే, ఎప్పుడు వచ్చింది లేదు.
ఆ,
నరేంద్ర రెడ్డి అన్న చాలా మంచోడు.
ఆ. ఎంతమంది వచ్చారు కొడంగల్ నుంచి kcr సభకి?
kcr sabha వేల మంది వచ్చిండ్రు కొడంగల్ నుండి వేల మంది.
కొడంగల్ నుంచి.
ఇందులో సగం మంది కొడంగల్ నియోజకవర్గం మంది ఉండరు.
ఓ, మరి మీ ముఖ్యమంత్రి నిద్రపడతాదా?
నిద్ర పట్టది పొద్దున్న ఆరు తర్వాత ఆయనకు, ఆరు తర్వాత ఆయనకు ఉంటుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
హార్ట్ అటాక్ వచ్చిపోతాడో మరి లేకపోతే ఏమవుతాడో తెలీదు.
ఇట్లా మాట్లాడితే కేసులు పెడతారే మళ్ళీ.
కేసులు పెట్టిన జీవితాంతం జైల్లో ఉండక తారే kcr కోసం, telangana కోసం, telangana కోసము సావని తారే kcr.
ఆ,
ఆయన వల్ల మనం ఒకరు మధ్య శ్రీకాంత శారీ చనిపోయాడు. ఆయన లేక మనం ఒక మనం ఒక చారి అనుకుందాము, మనం ఒకరు చనిపోదాము, ఏమవుతుంది? ఏమి కాదు, ముందర మన బిడ్డలకు బాగుంటుంది.
ఎట్లుంది మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం? ఆరు గ్యారెంటీలు చెప్పింది, ఇన్ని హామీలు ఇస్తామని.
ఆరు గ్యారెంటీలు అన్నారు కదా, నా పోటీ మూడు ఎకరాలు ఉంది, నా పెళ్ళం మూడు ఎకరాలు ఉంది, నా పెళ్ళం కూడా మూడు ఎకరాలు, నాకు మళ్ళీ ఒక లక్ష ఇరవై ఐదు లోన్ ఉంది.
ఆ,
అది లోన్ గిట్ట మాఫీ కాలే.
ఆ,
ఆయన పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడు, పెన్షన్ వేయలే, ఇక ఏది చేయలేడు. అన్ని చుట్టమంటారు ఆరు గ్యారెంట్లు. బస్సులో పట్టి సిక్కేలు పట్టి కొట్టుకుంటున్నారు ఆడళ్ళు. ఆరు గ్యారెంట్లు ఇచ్చిన బస్సులో సిక్కేలు పట్టి కొట్టుకుంటున్నారు. బాగాలేదు, ఆయన పరిపాలన బాగాలేదు, మొత్తం చుట్టమాటాలు. గప్పాలు ఒకటి చేతికి మైకి దొరికింది అనుకో, మన పీర్ల పనగల సవారు ఎట్లయితారు, ఆ సవారు తప్ప ఏమీ లేదు. ఆ మంత్రం పోసి ఇట్లా నీళ్ళు వేసి అగ్గి తొక్కి పోతారు ఆ పీర్ల పని కూడా. అదే పీరు పట్టి ఉత్తప్పుడు తొక్కమని అగ్గి ఇంగ్లం తొక్కాడు కదా. ఇప్పుడు చూడమని మరి ఇది ఇది అగ్గిలాగా చూడు, ఉత్తప్పుడు దాకా అగ్గిలాగా.
ఎట్లుంటది మరి సభ మళ్ళా ఎలక్షన్.
సభ సభ తర్వాత ఆయన హార్ట్ అటాక్ వస్తుందో మరి ఏమొస్తుందో, ఆయన అయితే మాత్రం కంపల్సరీ పరిపాలన బాగాలేదు. కొట్లాడి తెచ్చిండు telangana kcr అంటే ఎవరి కోసం తెచ్చిండు అంటే ఒక ఇంటి పెద్ద మనిషి బాగుంటే, మన నాయన బాగుంటే మనం బాగుంటున్నారు కదా మన పిల్లలు. అట్లా ఒక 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 సీఎం బాగుంటే, ఒక రాష్ట్ర సీఎం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఒక భారతదేశం మోడీ బాగుంటే భారతదేశం బాగుంటుంది. ఒక రా సీఎం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఒక ఒక వార్డ్ నెంబర్ బాగుంటే ఒక గల్లీ బాగుంటుంది. ఒక సర్పంచ్ బాగుంటే ఊరు బాగుంటుంది. ఒక పంచాయతీ పంచాయతీ ఆఫీస్ బాగుంటే అందరు బాగుంటారు. ఈయన బాగాలేడు, ఏం ఉట్టి మాటలు తప్ప పనులు లేవు, చేతలు చేతలు లేవు, ఒకటి వేస్ట్ మాటలు అంతే, చేతలు ఏమి లేవు, చేసుడు ఏమి లేదు.
అంతేనా?
ఏమనంటే కేసులు పెట్టడము, లోపలేయడము. ఇప్పటివరకు నేను జైలు కూడా వచ్చిన ఆయన ఆయన వల్లనే. ఏదో మీడియాలో మాట్లాడితే కేసు పెట్టిన పైన
ఎప్పుడు మాట్లాడినా, ఎలా మాట్లాడినా
సార్ అరెస్ట్ అరెస్ట్ అయిన రోజు ఏం మాట్లాడలేను, నువ్వు ఏం తప్పు, ఎందుకు ఎత్తుకపోయినరు ఆయనని?
లగచర్ల లగచర్ల భూమి మీ కొడంగల్లో ఇష్యూ అయింది.
ఆ తొండ తొండలు కూడా గుడ్లు పెట్టి అన్నాడు కదా, ఆయన నేను ఇద్దరం వెళ్తాము. మరి ఇప్పుడు తొండలు గుడ్లు పెడుతున్నా, వర్షాలు చేసిన చేసిన అది అదొకటి ఇక్కడిది కూడా అన్నాడు. మొత్తం కాలువలు ఊడి చేసిండు. ఇప్పుడు ఇప్పుడు మేము అదే అదే పరిస్థితి అయినాం. చూసుకుంటూ వస్తుంటే అరే కాలువలు ఊడిసిన అన్నారు, ఏం ఊడవలేరు, అంత మంచిగానే ఉంది కదా. కాలువలు ఊడిసి కాలువలు ఊడిసిండు, మొత్తం పొలాలు పాడు చేసిండు అని దుసుకున్నారు. ఇంత పొలాలు దుసుకుంటే ఊగుట్రా నువ్వు లగచర్ల ఇది చేసినావు ఫార్మా కంపెనీస్ అన్ని, నువ్వేనంత కలెక్టర్ మీదకే ఉల్టా వెళ్ళారు పబ్లిక్, ప్రజలు కలెక్టర్ మీదకే ఉల్టా అయినరు. అంత దారుణము. నరేంద్ర రెడ్డి అంత సూపరు. మధ్యలో వస్తుంటే ఆపి అందరికి అన్నం తినబెడుతున్నాడు నరేంద్ర రెడ్డి. చూడు చూడు చూసుకోమను. అంత మంచి మనిషిని ఓడుకొని
ఎట్లుంటది సభ? revanth reddy భయమే అంటారు కదా?
భయం కాదు, తడా పడాలి చెప్తున్నా అంతే.
అంతేనా?